రాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజున ఆ నగరం అంతా పుష్పాలతో, దీపాలతో ప్రకాశిస్తోంది. జనాలు వేల సంఖ్యలో వీధులలో నిలబడి ఆనందంతో కేకలు వేస్తున్నారు. దండయాత్ర విజయంతో వచ్చిన ప్రభువు కోసం ఆకాశంలో పుష్పవర్షం కురుస్తోంది. కాని ఈ సంబరాల నడుం రాముడు ఒక్కరినే వెతుకుతున్నట్టుగా కనిపించాడు. అతని చూపు ఎవరినో అన్వేషిస్తోంది. ఆయన వేడుకల మధ్యగా నడుస్తూ రాజులు, ఋషులు, బంధువులందరినీ దాటి ముందుకెళ్లాడు. అందరూ ఆశ్చర్యంతో చూడసాగారు. చివరకు రాముడు దూరంగా ఒక చెట్టు కింద నిశ్శబ్దంగా నిలబడి ఉన్న హనుమంతుడిని చూశాడు. రాముడు నడుచుకుంటూ అతడి దగ్గరికి చేరి చేతులు జోడించి నమస్కరించాడు. రాజుల రాజువైన రాముడు తన సేవకుడికి నమస్కారం చేయడం చూసి ప్రకృతి కూడా నిశ్శబ్దమైంది.
హనుమా, నువ్వు నాకు నా సీతని, నా రాజ్యాన్ని, నా ప్రాణాల్ని తిరిగిచ్చావు. ఈ రుణం ఎలా తీర్చుకోవాలి?
అతని స్వరం భావోద్వేగంతో కంపించింది. Hanuman కళ్లలో నీళ్లు మెరిశాయి. రాముడి ప్రేమ, తనపై ఉన్న విశ్వాసమే తనకు అతిపెద్ద సంపద అని చెప్పినట్టుగా హృదయం కరిగిపోయింది. Hanuman వెంటనే రాముడి పాదాలకు వాలి ఇలా అన్నాడు.
నా ప్రభు, నాకు ఒకే కోరిక ఉంది, మీ సేవ. నాకింకేమీ వద్దు.
రాముడు చిరునవ్వుతోతో అరుదైన నీలం కలువలతో తయారైన దివ్యమాల తీసుకున్నాడు. ఆ మాలను స్వయంగా హనుమంతుడి కంఠంపై ధరింపచేశాడు. ఆ క్షణం బ్రహ్మాండమంతా ఒక క్షణం ఊపిరి బిగబట్టినట్టయింది.
ఆపై రాముడు ప్రభువు స్వయంగా హనుమంతుడి ముందు పూర్ణ నమస్కారంతో వంగిపోయాడు. దేవతలే ఆశ్చర్యపడి చూస్తూ నిలిచిపోయారు. భూమి కంపించినట్టయింది. దైవికమైన వెలుగు ఆ ఇద్దరినీ చుట్టుముట్టింది. ఆకాశంలో దేవతల రూపాలు వెలుగురేఖల్లా కనిపించాయి. ఆ నమస్కారాన్ని స్వీకరిస్తూ Hanuman తన శక్తిని దాచుకోలేక సూర్యుడి కంటే 1000 రెట్లు ప్రకాశించాడు. అతని భక్తి ఆ క్షణంలోనే స్వరూపం దాల్చింది. ఆ రోజు దేవుడు తన భక్తుడిని పూజించించాడు. అది సాక్షాత్తు భక్తి పరాకాష్ట. అనంతకాలం గుర్తుండిపోయే RamaHanuman బంధానికి అద్భుతమైన నిదర్శనం.